హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాల్టి జనరేషన్లో చాలామందికి పిల్లలు పుడతాం అనేది పెద్ద ప్రాబ్లంగా ఉంటుందండి. సో అలాంటి వాటి గురించి మనం క్లియర్గా తెలుసుకోవటం కోసం conceiva fertility సెంటర్కి వచ్చేసాము. మనతో పాటు ఉన్నారు డాక్టర్ స్ఫూర్తి చన్నమనేని గారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు ఈ ఐవీఎఫ్ సెంటర్ గురించి తెలుసుకుందాము. నమస్తే మేడం.
నమస్తే అండి.
జస్ట్ మాకు అసలు ఐవీఎఫ్ అంటే ఏంటో తెలీదు, అసలు ఫర్టిలిటీ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటో కూడా క్లియర్గా తెలీదు. అవన్నీ మీతో క్లియర్గా తెలుసుకుందాము. నాతో పాటు మా ప్రేక్షకులు కూడా చాలా క్లియర్గా తెలుసుకుంటారు కదా అని చెప్పి మేము ఈ వీడియో చేస్తున్నాం మీతో పాటు. మీరే చెప్పాలి మేడం మాకు యాక్చువల్గా అసలు అంటే ఐవీఎఫ్ సెంటర్ అంటే ఏంటి? ఇప్పుడు జనరల్గా పిల్లలు పుట్టట్లేదు అంటే కనుక ఐవీఎఫ్కి రావాలి అంటారు. అలా కాకుండా నార్మల్ మెడిసిన్ కూడా వాడతారు కదా, అసలు అది ఇక్కడే నార్మల్ మెడిసిన్ ఉంటుందా లేకపోతే ఏమైనా సర్జరీ టైప్ అసలు ఐవీఎఫ్ ఇవన్నీ?
డెఫినెట్లీ అండి, మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా చాలా మందికి ఇది ఒక అపోహ అనమాట. అంటే fertility center అనగానే ఓన్లీ ఐవీఎఫ్ చేస్తారు అని చాలా మందికి అపోహ ఉంటుంది. అలా కాదండి. మనం చూసుకుంటే ఒక వంద మంది పేషెంట్స్ చూసుకుంటే అరవై శాతం మందికి చిన్న ట్రీట్మెంట్స్ తోనే అయిపోతాయి. ఒక ముప్పై నలభై శాతం మందికి ఈ ఐవీఎఫ్ అనేది అవసరం పడుతుంది. అది కూడా మనం ఇప్పుడు చాలా మందికి ఏంటంటే fertility center వెళ్ళగానే ఇంకా ఐవీఎఫ్ చెప్పేస్తారు అలా ఉండదు.
చేసేస్తారు.
మనం ఒకసారి ఒక కపుల్ని ఇన్ఫర్టిలిటీ ఇన్ఫర్టిలిటీ అంటే సబ్ ఫర్టిలిటీ అని డయాగ్నోస్ చేసినప్పుడు వాళ్ళకి అసలు ఎందుకు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా లేవా, ఇష్యూస్ ఉన్నాయంటే ఎట్లాంటి ఇష్యూస్ అంటే ట్రీటబుల్ కాజెసా నాన్ ట్రీటబుల్ కాజెస్ అనేది చూసుకుంటామండి.
ఓకే
కొన్ని కొంచెం మందికి మాత్రం డైరెక్ట్ అంటే వాళ్ళకి డైరెక్ట్ ఇండికేషన్స్ కనిపిస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ట్యూబ్ బ్లాక్ ఉంది, లేదంటే ఎగ్ కౌంట్ చాలా తగ్గిపోయింది, చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ఏవి పని చేయట్లేదు, మ్యారేజ్ అయ్యి twenty years twenty five years అయిందంటారు.
ఓకే. ఓకే. ఆ! ఆ!
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్కసారి స్పర్మ్ కౌంట్ మరీ జీరో ఉంది, లేదంటే లెస్ దెన్ ఫైవ్ మిలియన్స్ ఉంది.
ఉంటారు. ఓకే.
అలా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి డైరెక్ట్ ఐవీఎఫ్ఏ చెప్తాం. బట్ చాలా మందికి ఏంటంటే చిన్న చిన్న ఇష్యూస్ అండి.
ఓహ్!
అంటే వాళ్ళకి ఇప్పుడు ఒక్కొక్కసారి ఎగ్స్ నెంబర్ బాగుంటుంది కానీ ఎగ్ సరిగ్గా పెరగదు.
ఆ! అవును. ఓకే.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే సింపుల్ టాబ్లెట్స్తో కూడా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందండి. సో మనం ఐవీఎఫ్ సెంటర్ అనగానే
అది ఓకే. అంటే మీరు మెడిసిన్‌తో కూడా చేస్తారు.
డెఫినెట్లీ అండి.
ఓహో!
సో మనము ఈ fertility center అనగానే ఓన్లీ ఐవీఎఫ్ అనేది కాదండి.
చేస్తారు. ఓకే. ఆ!
అందుకనే ఆ fertility center అంటే చిన్న ట్రీట్మెంట్స్ నుంచి స్టార్ట్ చేస్తే మధ్య రకమైన ట్రీట్మెంట్స్, పెద్ద ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మనం fertility center చేస్తాం.
అనుకుంటాం. ఓకే. ఆహా! okay. అంటే నార్మల్ కేస్‌కి కూడా మనం ఆహ్, మామూలు fertility center అనేది రావచ్చు అసలు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అంతేగాని డైరెక్ట్ ఐవీఎఫ్ అనే ఏం కాదు.
అదొక పెద్ద అపోహ అండి అది.
ఆ! అది జనరల్‌గా అలాగే అనుకుంటారు కదండీ.
ఎస్.
ఆ! అది కాక కొంచెం ఏమో మనం వెళ్ళొచ్చో లేదో, ఎళ్తే కనుక ఇంకా ఇది అని చెప్పి ఐవీఎఫ్ చేసేస్తారు.
అండ్ చాలా మందికి ఒక స్టిగ్మా ఉంటుందండి. అంటే ఇప్పుడు సెంటర్కి వెళ్తున్నాము, వేరే వాళ్ళు ఏమనుకుంటారో అలాంటిది అసలు ఆలోచించొద్దండి.
హ్మ్. అవును. అవును.
Because ఒక్కొక్కసారి చిన్న చిన్న ఇష్యూసే ఉంటాయి, చాలా చిన్న టాబ్లెట్స్తోనో లేదంటే చిన్న చిన్న ప్రొసీజర్స్తోనో అవి ట్రీట్ అయిపోయి పోతాయి.
okay. అవును. ఓకే.
మళ్ళీ అక్కడ హాస్పిటల్కి ఇప్పుడు fertility center కి వెళ్తే పక్కన వాళ్ళు ఏమనుకుంటారో అని చాలా మందికి అపోహ ఉంటుంది.
అవును.
అలా పక్కన వాళ్ళ గురించి ఆలోచించకండి.
అవును.
ఫస్ట్ ప్రెగ్నెన్సీ రావడం అనేది ఇంపార్టెంట్.
ఓకే. ఇంపార్టెంట్. అవును.
అంతేగాని వాళ్ళేదో అనుకుంటారు, ఈ సెంటర్కి వెళ్తే ఓన్లీ ఐవీఎఫ్ఏ చేస్తారు, అలాంటి అపోహలన్నీ దూరం పెట్టుకొని రావచ్చండి.
ఆ! చేస్తారు. ఓకే. ఆహా! ఓకే. అయితే నార్మల్‌గా కూడా మనకి అయ్యే ఛాన్స్ ఉంటుంది అసలైతే.
ఎస్,
ఓకే. జనరల్‌గా ఇప్పుడు వచ్చిన పేషెంట్స్‌కి అంటే కౌన్సెలింగ్ ఆ టైప్ కూడా ప్రొవైడ్ చేస్తారా అండి?
డెఫినెట్లీ అండి. అంటే ప్రతి ఐవీఎఫ్ సెంటర్లో, ఇప్పుడు మన ఐవీఎఫ్ సెంటర్లో అయితే డెఫినెట్గా ఒక సైకలాజికల్ కౌన్సిలర్ కూడా ఉన్నారు.
ఆ!
అండ్ ఆల్సో ఇప్పుడు నేను కూడా హిస్టరీ తీసుకునేటప్పుడు ఏదో పేషెంట్ రాగానే ఇంకా ఈ ప్రొసీజర్ చేసేద్దాం, ఆ ప్రొసీజర్ చేసేద్దాం అని కాకుండా ఒక డీటెయిల్ హిస్టరీ తీసుకుంటాం.
ఓహో! ఓకే. ఆ! ఓకే.
తీసుకున్నాక వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుందండి. అంటే మనం వాళ్ళతో జర్నీ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా అంటే కొన్ని కొన్ని విషయాలు ఫస్ట్ విజిట్లోనే బయటపెట్టలేరు.
అవును. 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 అవును.
కొంచెం వాళ్ళకి ఆ ఓపెన్ ఓపెన్ అయ్యాక.
అది కాక ఇలా పిల్లలు పుట్టట్లేదు, ఇలా ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఏంటంటే చాలా మంది ఏంటంటే ఇంటర్నల్‌గా డిప్రెస్ కూడా అయిపోతా ఉంటారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
సో ఆ! ద వాళ్ళకి మెయిన్ కౌన్సెలింగ్ కూడా ఇంపార్టెంట్ కదా!
చాలా ఇంపార్టెంట్ అండి కౌన్సిలింగ్తోని.
అవును.
అంటే సైకలాజికల్ కౌన్సిలర్ ఉంటారు, వాళ్ళు కౌన్సిలింగ్ అనేది చేస్తుంటారు.
హ్మ్.
అండ్ అవసరమైతే సైకాట్రిస్ట్ కూడా ఉన్నారండి.
ఓకే. ఓహో! ఓకే.
చాలా మంది చెప్తూ ఉంటారు యాంగ్జైటీ టాబ్లెట్స్ వాడుతుంటాము, డిప్రెషన్కి టాబ్లెట్స్ వాడుతుంటాము.
ఆ! ఓకే.
సో దాని నుంచి ఎలా బయటికి రావాలి అనేది కూడా మనము it's a part of treatment process.
Okay. అవును.
ఇప్పుడు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్నా లేదంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్నా వాళ్ళకి ఆ ఫస్ట్ నుంచి కూడా ఆ రియాలిటీకి దగ్గరలో ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ చెప్తామండి.
ఓకే. అవును.
అంటే ఇప్పుడు ఐవీఎఫ్ వెళ్ళగానే హండ్రెడ్ పర్సెంట్, లేదంటే ఐవీఎఫ్ వెళ్ళగానే ఆల్రెడీ వెళ్ళాము జీరో వచ్చింది అంటే అక్కడ రాలేదు సక్సెస్, మళ్ళీ ఇక్కడ వస్తుందో రాదు, చాలా డౌట్స్ ఉంటాయి.
ఆ! ఆ! అని అవును. అవును.
సో అలాంటివన్నీ క్లియర్గా వాళ్ళకి క్లారిఫై చేసుకొని మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తామండి.
డౌట్స్ ఉంటాయి. అవును. అందుకని ఏంటంటే ప్యారలల్‌గా కౌన్సెలింగ్ కూడా అనేది ప్రొవైడ్ చేస్తారు.
చాలా ఇంపార్టెంట్ అండి. ఎస్,
ఆ! ఓకే. ఇప్పుడు జనరల్‌గా మన అంటే ఎందుకు అసలు ఇంత ఇన్‌ఫర్టిలిటీ అనేది ఎక్కువవుతుందండి? అంటే ఇంతవరకు మనం ఎప్పుడూ వినలేదు.
ఎగ్జాక్ట్లీ.
అలాంటిది ఈ జనరేషన్‌లో ఎందుకు ఇంత ఇన్‌ఫర్టిలిటీ అవుతుంది? జనరల్‌గా అంతమందికి ఎందుకు పిల్లలు పుట్టట్లా? అసలా ఆ ప్రాబ్లమ్ ఎందుకొస్తుందంటారు మీకు తెలిసి?
సో ఈ మధ్య WHO రీసెంట్గా ఒక నంబర్స్ అనేవి రిలీజ్ చేశారండి. చాలా స్టార్ట్లింగ్ నెంబర్స్, అంటే చాలా భయం వేస్తుంది చూస్తుంటే.
ఓకే.
అంటే ప్రతి ఆరుగురిలో ఒకరికి ఈ ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడుతున్నారని చెప్పి World wide.
ఆ! ఓకే. ఆహా! World wide. ఆ!
So చా ఈ ఇన్సిడెన్స్ అనేది చాలా పెరిగిపోయింది. మీరు అన్నట్టు అసలు మన ముందు తరాల వాళ్ళు చూసుకున్నట్టయితే చాలా ఈజీగా ప్రెగ్నెన్సీస్ వచ్చేవి, వాళ్ళు ఒక్కొక్కరు ఐదుగురు ఆరుగురు అని పిల్లలు కనేవాళ్ళు.
హ్మ్. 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 పిల్లలు, అవును.
బట్ ఎప్పుడైతే అంటే ఈ రీసెంట్గా ఏంటంటే మనకి ఈ జనరేషన్లో ఎస్పెషల్లీ లేట్ మ్యారేజెస్ అనేవి ఎక్కువ అయ్యాయండి. అంటే కెరియర్లో ఫస్ట్ సెటిల్ అయ్యి తర్వాతనే చేసుకుంటాం అనుకునే వాళ్ళు బోత్ అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా ఇప్పుడే చేసుకోవద్దు అనుకుంటున్నారు.
హ్మ్. ఆ! అవును. అవును. అసలు థర్టీ రాంది ఇప్పుడు ఎవరు మ్యారేజ్ అంటే ఇంట్రెస్ట్ కూడా చూపించట్లా.
సో థర్టీ కాదు యాక్చువల్గా thirty seven thirty eight years తర్వాత కూడా చేసుకొని చేసుకున్నా కూడా వెంటనే ప్లాన్ చేయట్లేదు వాళ్ళు.
అవును. అవును. అవును.
ప్లాన్ అది కరెక్ట్ అండి యాక్చువల్లీ. అంటే ప్రాపర్గా మేము ఇక్కడ సెటిల్ అయ్యాక ప్రాపర్గా మేము ఒక టైం అనుకుని ఆ టైంకి అనుకుంటు చేసుకు ప్లాన్ చేసుకుందామని అనుకునే వాళ్ళు చాలా ఎక్కువ అయిపోయారు.
ఓకే. హ్మ్. సెటిల్ అయిపోవాలి. హ్మ్. అవును. అవును.
సో దాంతోపాటు మన లైఫ్ స్టైల్ అండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మేజర్గా ఇంకొకటి చెప్పాల్సింది life style.
ఓకే. Life style. ఆ!
Life style disorders అనేవి చాలా ఎక్కువైపోయాయి. అంటే మనకి ఒబేసిటీ చూసుకున్నట్టయితే చిన్నప్పుడు మన మనం ముందు తరాలతో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయింది.
అవును. అవును. హ్మ్.
మనం తినే ఫుడ్ కానివ్వండి, జంక్ ఫుడ్, అండ్ చాలా మంది సెడెంటరీ లైఫ్ స్టైల్.
హ్మ్. అవును.
అంటే వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు, ఇప్పుడు డెస్క్ జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు, మార్నింగ్ ఎయిట్కి వెళ్తామంటారు, నైట్ ఎయిట్ నైన్కి వస్తా అంటారు.
అవును. ఆ! అవును.
ఈ మొత్తం టైం అంతా ల్యాప్టాప్ ముందు కూర్చొని డెస్క్ జాబ్ చేసేదే ఉంటుంది.
ఆ! కూర్చునే ఉంటారు కంప్లీట్‌గా.
సో వాళ్ళకి అసలు వర్కౌట్ చేసే టైం ఉండదు.
అవును. ఉండదు అస్సల.
ఇంటికి వచ్చాక ఏదో ఆర్డర్ పెట్టేసుకొని తినేసి పడుకుంటాము అని చెప్తుంటారు.
అంతే. అంతే.
సో ప్రాపర్గా వంట చేసుకునే టైం లేదు.
ఇప్పుడు ఆర్డర్స్ ఈజీ అయిపోయినాయి అసలు.
అండ్ టెన్ మినిట్ ఆర్డర్స్ అనేవి చాలా ఎక్కువైపోయాయి.
అవును. అవును. బాగా.
సో ఈ ఇవన్నిటితో పాటు అండ్ పొల్యూషన్ కూడా అండి.
అవును.
ఇప్పుడు మనకి జనరల్గా చూసుకుంటే మన ఎయిర్ పొల్యూటెడ్, మనం తాగే వాటర్ పొల్యూటెడ్, తినే ఫుడ్ పొల్యూటెడ్, ఇవన్నీ కూడా ఇవన్నీ కాజెస్ కాజెస్ లాగా చెప్తున్నామండి.
హ్మ్. ఓకే. ఆ! అవును. పొల్యూషన్. అవును. అవును. కంప్లీట్. హ్మ్.
అండ్ ఎండోక్రైన్ డిస్ట్రప్టింగ్ కెమికల్స్ అని మీరు వినే ఉంటారు.
హ్మ్. ఓకే.
సో ఇదేంటంటే మనకి చిన్న చిన్న మనం వాడే డైలీ మైక్రో ప్లాస్టిక్స్ కానివ్వండి, మనం వాడే ఎటువంటి దానిలోనైనా సరే, మా ప్రతి ప్లాస్టిక్ దానిలో కూడా మనం తీసుకునే ఆహారంలో కూడా మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయని రీసెంట్గా స్టడీస్లో ఏంటంటే మన బ్లడ్లో, మగవాళ్ళలో సెమినల్ ఫ్లూయిడ్లో అక్కడ దాకా కూడా మైక్రో ప్లాస్టిక్స్ అనేవి చేరుతున్నాయి అనేది.
ఆ! ఓహ్! ఆ! ఓకే. ఆ! ఓకే. ఓహ్! ఆ! అబ్బో! ఆహా!
ఇవన్నిటి వల్ల ఈ పొల్యూషన్, మన లైఫ్ స్టైల్ డిజార్డర్స్తోని ఈ ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది చాలా ఎక్కువైందండి.
ఓకే. ఓహ్! చాలా ఎక్కువవుతుంది. అవును. అదే కదా! ఇప్పుడంటే మీరు జనరల్‌గా ఒక ప్రాపర్ డైట్ గాని, అలా ఏమన్నా సైకిల్ కూడా ఇస్తారా? అంటే ఈ డైటే తినాలి, ఇట్లా ఏమన్నా కూడా చెప్తారా పేషెంట్స్‌కి? లేకపోతే అంటే మామూలుగా ఇప్పుడు ఒబెసిటీతో ప్రాబ్లమ్‌లో ఉన్నారనుకోండి వాళ్ళు.
ఎస్.
అంటే ఈ డైటే తినాలి, ఈ వర్కౌట్స్ చేయాలి, ఇట్లా కూడా ఏమన్నా సజెస్ట్ చేస్తారా దీనికి?
సో మన దగ్గర డైటీషియన్ కూడా అవైలబుల్ ఉన్నారండి.
ఓహో! ఓకే.
ఎవరికైతే వాళ్ళు ఒకవేళ డైటీషియన్తో పర్టికులర్గా మాట్లాడాలి అనుకున్న వాళ్ళకి అది కూడా అవైలబిలిటీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నేనేమంటానంటే ఇప్పుడు స్పెషల్గా సడన్గా అన్నం తినే వాళ్ళకి మీరు మిల్లెట్స్ తినండి, లేదంటే మీరు ఇంకేదో తినండి అంటే వాళ్ళు తినలేరు.
హ్మ్. హ్మ్. అదే. ఆ! తినలేరు. అవును.
అన్రియలిస్టిక్ గోల్స్ పెట్టుకోవడం కన్నా రియలిస్టిక్ గోల్స్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్తానండి.
అవును. అవును.
అంటే మీరు తినేదే పోర్షన్ కంట్రోల్ చేయడం, లేదంటే ఇంక్లూడ్ ఇంకా మనం వెజిటబుల్స్ కానివ్వండి, ప్రోటీన్ కానీ, నట్స్ కానీ అన్ని Balanced diet.
అంతే. హ్మ్. ఓకే. హ్మ్. కొంచెం ప్రోటీన్స్ గాని, ఆ! ఆ! హెల్తీగా. ఓకే.
మనం ఇప్పుడు కొంతమందికి ఏంటంటే నట్స్ తినమని చెప్పగానే వాళ్ళు మనం బ్రేక్ఫాస్ట్లో నట్స్ తినేస్తున్నాం అంటారు.
Balanced diet. హ్మ్. హ్మ్. ఆ!
అది రాంగ్ అండి. సో ఏ టైంలో ఏ తినాలో, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రాపర్గా చేయాలి, దానికి అన్ని ఇంక్లూడ్ అయ్యేలాగా. ఇప్పుడు నట్స్లో మనకి అన్ని ఇంక్లూడ్ అయ్యి ఉండవు.
అవును.
So protein, carbohydrates, vitamins, minerals అన్ని ఇంక్లూడ్ అయ్యేలాగా చూసుకొని వాళ్ళు ఇంట్లో చేసుకునేవే ప్రాపర్ చేసుకొని తినొచ్చు.
ఒక డైట్
కానీ మనం దానిలో ఎంత వీలైతే అంత పోర్షన్ కంట్రోల్ చేసుకోవడమా, లేదంటే జంక్ అలవాటు ఉన్న వాళ్ళకి అది కట్ డౌన్ చేయడము, అలాంటివి ఎక్కువ చెప్తుంటాము.
ఓకే ఓహో, జనరల్గా ఎప్పుడు అంటే మామూలుగా ఇప్పుడు పెళ్ళయ్యి ఒక టూ త్రీ ఇయర్స్ అయింది అనుకోండి, అంటే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉందని కూడా పూర్తిగా తెలియదు కదా జనరల్గా. డాక్టర్ని అసలు ఎప్పుడు కన్సల్ట్ చేయాలంటారు?
సో ఎవరైతే పిల్లల కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళు, అంటే వన్ ఇయర్ నుంచి ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా వాళ్ళు రెగ్యులర్ ఇంటర్ కోర్స్లో పాల్గొన్నా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అనే వాళ్ళకి జనరల్గా హాస్పిటల్కి వచ్చి వాల్యుయేషన్ చేయించుకోమని చెప్తామండి.
ఓకే.
బట్ ఒకవేళ ఏజ్ అనేది ఎక్కువ ఉందనుకోండి, because age అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఆడవాళ్ళు ఎస్పెషల్లీ థర్టీ ఫైవ్ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళైతే వాళ్ళు వన్ ఇయర్ వెయిట్ చేయమని చెప్పాం. నార్మల్గా సిక్స్ మంత్స్ వరకు ట్రై చేసి అయినా రావట్లేదు అన్నప్పుడు సిక్స్ మంత్స్లో ఒకసారి రమ్మని చెప్తాం.
ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు టెస్టులు చేయించుకోవాలని, లేకపోతే చాలా మందికి అపోహ ఉంటది కదా లేడీస్కి
Yes, exactly. అసలు అది ఇన్ఫర్టిలిటీ అనగానే అదొక ఫీమేల్ ప్రాబ్లమ్ అని అట్లాంటివి ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండేవండి. బట్ థ్యాంక్ఫుల్లీ ఇప్పుడు ఈ కాలంలో అబ్బాయిలు కూడా వస్తున్నారు, టెస్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఒకవేళ ఇష్యూ ఉంది అంటే దాన్ని యాక్సెప్ట్ చేసి దాని ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. బట్ ఒకప్పుడు ఏంటంటే ఇది అసలు ఓన్లీ ఫీమేల్ ఇష్యూ, మేల్స్కి అసలు ఏం ఇష్యూ ఉండదు అని చాలా పెద్ద అపోహ ఉండేది. అది థ్యాంక్ఫుల్లీ మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుందండి.
ఓకే.
అండ్ అది యాక్చువల్గా కూడా ట్రూవే. చూసుకున్నట్టయితే కారణాల్లో ఫీమేల్ మేల్ ఇద్దరు ఈక్వల్లీ రెస్పాన్సిబుల్ అనేది చాలా క్లియర్గా ప్రూవ్ అయిందండి.
అవును, ఓకే. అయితే ఇద్దరు వచ్చి మీ దగ్గర కౌన్సిలింగ్ కానీ అలా తీసుకుని ట్రీట్మెంట్ కూడా ఇద్దరు
ట్రీట్మెంట్ అనేది ఎప్పుడైనా ఫస్ట్ మేము కపుల్ని అడ్వైస్ చేస్తాం అండ్ కపుల్ కి డీటెయిల్ హిస్టరీ తీసుకుంటాము.
అడ్వైస్ చేస్తారు.
అండ్ టెస్ట్లు చేసినా కూడా బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ కి చేస్తాం. ఫస్ట్ వైఫ్ కి చేద్దాము, అక్కడ ఏమైనా ఇష్యూ ఉంటే చూద్దాం, అట్లా కాకుండా బేసిక్ టెస్ట్ అనేవి ఇద్దరికి
కాకుండా ఇద్దరికి చేస్తారు. ఓకే, అలానే టెస్ట్లు అనేది మీ దగ్గరే ఉంటాయండి లేకపోతే బయట చేయించుకుని రావాలా ఏమన్నా?
లేదండి, మన దగ్గర అన్ని టెస్ట్, బ్లడ్ టెస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే ఆడవాళ్ళకి బ్లడ్ టెస్ట్, స్కాన్ కూడా మన దగ్గరే అవుతుందండి.
మొత్తం కంప్లీట్ ఎక్విప్మెంట్స్.
మగవాళ్ళకి సీమెన్ అనాలిసిస్ కూడా మన దగ్గరే చేస్తాం.
ఓకే ఓకే అయితే ఇంక ఇక్కడికి వస్తే కనుక ఇంకా బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మొత్తం అన్ని ఫెసిలిటీస్.
ఎటువంటి విషయానికి బయటకు
ఓకే, డైటీషియన్ ఉన్నారు, అలానే కౌన్సిలర్ ఉన్నారు, సో అలానే మీరు డాక్టర్ ఉన్నారు, సో అన్ని ఫెసిలిటీస్ అనేది మనకి ఇక్కడే ఆహా,
అండ్ ఆల్సో మేల్ డాక్టర్ కూడా ఉన్నారండి మన దగ్గర. ఆండ్రాలజిస్ట్ కూడా అవైలబుల్ ఉన్నారు. సో మేల్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే ఫీమేల్ చెప్పడం ఇష్టపడరు.
చెప్పలేరు కొంచెం.
సో అలాంటి వాళ్ళకి మనము ఆండ్రాలజిస్ట్ కూడా మన దగ్గర
ఆహా, ఉన్నారు. సో అన్ని అనేది ఓకే క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీకి ఏమేం కారణాలు అవ్వచ్చండి? అసలు జనరల్గా కాజెస్ అనేది ఏముంటాయి?
సో కాజెస్ లాగా చూసుకున్నప్పుడైతే మనం ఫస్ట్ డివైడ్ చేసుకుంటామండి. అంటే male causes, female causes, male and female and unexplained అనే కాజెస్ లాగా చేసుకుంటాం.
ఓకే ఓకే
సో మేల్లో చూసుకున్నట్టయితే మనం ఒక simple basic analysis, semen analysis test చేసినప్పుడు ఆ, దానిలో కౌంట్ ఎలా ఉంది, మొటిలిటీ ఎలా ఉంది, స్పర్మ్ది మార్ఫాలజీ ఎలా ఉందని చూస్తాం. సో ఒకవేళ కౌంట్ తక్కువ ఉందంటే ఆలిగో స్పర్మియా అని అంటాం.
హ్మ్.
ఎందుకు తక్కువ ఉండొచ్చు అనే దానికి కారణాలు వెతుకుతామండి. సో జనరల్గా ఏంటంటే మగవాళ్ళలో first and most important thing ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అనేది రూల్ అవుట్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఒక్కొక్కసారి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా కౌంట్ తగ్గుతూ వస్తుంది. ఆర్ వెరికోసీల్ ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి, అంటే టెస్ట్ టెస్టిస్ నుంచి మనకి ఆ స్పర్మ్ అది బ్లడ్ సప్లై అనేది సరిగ్గా వెళ్లకుండా అక్కడే ఉండిపోవడం వల్ల కొంచెం దానివల్ల కూడా స్పర్మ్ అబ్నార్మాలిటీస్ అనేవి చూస్తుంటాం.
హ్మ్. హ్మ్. ఓహో! ఓకే. హ్మ్.
అలా కాకుండా వాళ్ళకు కూడా ఏదన్నా లైఫ్ స్టైల్ ఇష్యూస్, మళ్ళీ చెప్పినట్టు ఇందాక ఒకవేళ ఆల్రెడీ వాళ్ళు నోన్ డయాబెటిక్ అనుకోండి, షుగర్ అనేది కంట్రోల్లో లేదు, లేదంటే ఇంకేదైనా వేరే ఇష్యూస్ ఉన్నాయి సరిగ్గా కంట్రోల్లో లేవు అన్నప్పుడు దానివల్ల కూడా స్పర్మ్ కౌంట్ అనేది తగ్గుతూ చూస్తుంటాం.
హ్మ్. ఓహ్! హ్మ్. ఓకే. తగ్గుతుంది. ఆ!
ఆర్ ఏదైనా సర్జరీస్ అయినా, లైఫ్ స్టైల్ అంటే ఆల్కహాల్, స్మోకింగ్, ఇంకేదైనా వేరే డ్రగ్ యూసేజ్ కానీ అలవాటు ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి కూడా స్పర్మ్ కౌంట్ అనేది తగ్గడం చూస్తుంటాం.
ఓహ్! హ్మ్. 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 తక్కువుంటుంది. ఓకే.
అండ్ ఆల్సో కొన్ని కొన్నిసార్లు అంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఎస్పెషల్లీ మేల్స్లో చూసేది కొన్ని ప్రొఫెషన్స్లో అండి, చాలా మందికి చూస్తుంటాం పర్టికులర్ ప్రొఫెషన్స్లో కౌంట్ అనేది ఎక్కువ తక్కువ అంటే తక్కువ కనిపిస్తుంది వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి అని అంటే ఎవరికైతే లోకల్ టెస్టిక్యులర్ టెంపరేచర్ అనేది ఎక్కువ ఉందో, అంటే హీట్ ఎక్స్పోజర్ ఎక్కువ ఎక్కువ ఉండే వాళ్ళకి, ఎస్పెషల్లీ డ్రైవర్స్లో, లేదంటే కుక్స్ వంట చేసే వాళ్ళు, లేదంటే కొంతమంది ఏంటంటే ఈ పెస్టిసైడ్ ఇన్హలేషన్, ఈ ఫార్మ్ ఫార్మసీ ఫార్మస్యూటికల్ ఇన్హలేషన్ అంటే డ్రగ్స్ ఇన్హలేషన్ చేసే వాళ్ళు కూడా తక్కువ చూస్తుంటాం.
ఆ! ఓకే. ఆహా! ఓహ్! ఓకే. వంట చేసేవాళ్ళు. ఓకే. ఆ! ఓకే.
అంటే వాళ్ళకి ఆ ఇన్హలేషన్ వల్ల దానివల్ల ఎఫెక్ట్ ఉండొచ్చు అనేది.
ఓకే. కూడా ఉంటుంది. ఆహా!
సో ఇలా కొన్ని కొన్ని ప్రొఫెషన్స్లో ఎక్కువగా మనము ఈ స్పర్మ్ క్వాలిటీ ఇష్యూస్ చూస్తుంటుంటాం.
ఓకే.
సో అలా కాకుండా కొన్నిసార్లు మన జెనెటిక్గా కూడా ఇష్యూస్ ఉండొచ్చండి మగవాళ్ళలో కూడా స్పర్మ్ కౌంట్ తగ్గడానికి.
హుహు. హ్మ్.
సో ఇవన్నీ మగవాళ్ళలో కాజెస్.
ఆహా! హ్మ్.
ఆడవాళ్ళు చూసుకున్నట్టయితే first most important thing age.
Oh!
So ఆడవాళ్ళు వయసు పెరుగుతున్న కొద్దీ ఎగ్ కౌంట్ తగ్గడం అనేది సహజం, ఎవరికైనా తగ్గడమే.
ఆ! ఆ!
సో ఈ మధ్యకాలంలో ఈ లేట్ మ్యారేజెస్, లేట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడం అనేది ఉంది కాబట్టి దానివల్ల ఏజ్ రిలేటెడ్ డిక్లైన్ అని చెప్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా కాకుండా కొన్నిసార్లు ఏంటంటే యంగ్ ఏజ్లోనే ఎగ్ కౌంట్ తగ్గిపోతుంటుంది, ప్రీమెచ్యూర్ మెనోపాజ్లోకి వెళ్తుంటారు, ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ అంటాము.
ఓహ్! ఆహా! ఓకే.
అలాంటి ఇష్యూస్ ఉన్నాయనేది చూసుకోవడం important.
ఓకే. Oh!
And also tubal causes అండి, ఏమైనా ట్యూబ్లో బ్లాక్స్ ఉండడము, లేదంటే ట్యూబ్ సరిగ్గా పని చేయకపోవడము, ఓపెన్ ఉన్నా సరిగ్గా పని చేయకపోవడము, ఆర్ ఓవరీస్లో సిస్ట్లు ఉండడం, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడము, అండ్ దానివల్ల కాజెస్ అంటే కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల ఇలా ఇర్రెగ్యులర్ సైకిల్స్ చూస్తుంటాం.
ఓహ్! ఓకే. ఓహ్! ఓహ్! ఓకే.
సో అలా థైరాయిడ్లో ఇష్యూస్ ఉండడం, పీసీఓడి అనే సమస్య చాలా కామన్గా వింటుంటాము.
ఆ! ఆ! ఇప్పుడెక్కువ వింటున్నా.
సో అది అది కూడా one of the common causes.
అవును. Okay.
Endometriosis అనే కండిషన్. సో ఇలా కొన్ని కండిషన్స్ ఉన్నాయన్నమాట.
ఓహ్! ఓకే.
అది ఫీమేల్లో దానివల్ల
నార్మల్‌గా అయితే కనుక అసలు జనరల్‌గా స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ. అది నార్మల్‌గా అందరికీ కామన్ కామన్ అయిపోయింది బాగా.
ఎగ్జాక్ట్లీ అది లైఫ్ స్టైల్ అనేది ఇంకా కామన్గా మనం అందరికీ బోత్ మేల్ అండ్ ఫీమేల్లో కూడా అది ఇద్దరికి ఇంకా రీజన్స్ అవి చెప్తాం అనమాట.
అవును. కామన్ అయింది. అవును. హ్మ్.
అండ్ కొన్ని కొంచెం మందిలో ఏంటంటే ఎస్పెషల్లీ ఒక పది ఇరవై శాతం మందిలో చేసిన టెస్ట్లన్నీ నార్మల్ ఉంటాయండి, బట్ స్టిల్ ప్రెగ్నెన్సీ రాదు.
హ్మ్.
అంటే ఆడవాళ్ళు చూసుకుంటే కౌంట్ బాగుంటుంది, ఎగ్ కౌంట్, ఎగ్ రిలీజ్ అవుతుంది, లైనింగ్ బాగుంటుంది, ట్యూబ్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
మగవాళ్ళు సిమెన్ అనాలిసిస్ బాగుంటుంది, బట్ స్టిల్ ప్రెగ్నెన్సీ రాదు.
హ్మ్.
దాన్ని అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ అంటాము.
ఓహ్!
సో అదొక పది ఇరవై శాతం మందిలో అది కూడా చూస్తుంటాము. సో ఇవన్నీ కాజెస్ లాగా చూసుకుంటాం అనమాట.
ఓకే. ఆ! చూస్తారు. ఓకే. ఫస్ట్ మనం రూట్ కాజ్ తెలుసుకుంటే గనక మీకు ఈజీ అవుతుంది.
దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది అడ్వైస్ చేస్తాం అనమాట.
అవును. ట్రీట్మెంట్ అనేది. అవును. ఓకే. ఇప్పుడు జనరల్‌గా మీరు ఐవీఎఫ్ అంటే ఎంత శాతం సక్సెస్ రేట్ ఉంటుందండి ఐవీఎఫ్లో మనం నార్మల్గా తీసుకుంటే?
సో ఐవీఎఫ్ అనేది ఉన్న ట్రీట్మెంట్స్లో మాక్సిమం సక్సెస్ రేట్ ఇచ్చేదండి. అంటే మనకి సక్సెస్ రేట్ అనేది వేరీ అవుతుంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఒక యంగ్ ఫీమేల్ వచ్చారు, వాళ్ళకి అన్నీ బాగున్నాయి, ఎగ్ కౌంట్ బాగుంది, లైనింగ్ అంతా బాగుంది, బట్ ట్యూబ్ బ్లాక్ ఉంది, హస్బెండ్లో సీమెన్ అనాలిసిస్ కూడా అంతా బాగుంది.
ఓహో! హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
సో అలాంటి వాళ్ళకి నేను చేసినప్పుడు అరవై శాతం డెబ్బై శాతం వరకు కూడా సక్సెస్ రేట్ చూస్తుంటాం.
సక్సెస్ ఉంటుంది. ఓకే.
అదే ఇప్పుడు ఆ ఫీమేల్ ఒక ఫార్టీ ఇయర్స్ తర్వాత వచ్చారు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో అది కూడా చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళకి కూడా నేచురల్గా అంటే వా నేచురల్గా ప్రెగ్నెన్సీ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది, బట్ సపోజ్ రాలేదన్నప్పుడు ఎక్కువ డిలే చేయొద్దంటాం.
హ్మ్. వస్తుంది. అవునవును. ఆ! అవును.
సో వాళ్ళకి ఒకవేళ ఎగ్ కౌంట్ చాలా తగ్గిపోయింది అనుకోండి, సో వాళ్ళకి కొంచెం సక్సెస్ రేట్ తగ్గుతూ తగ్గుతుంది అనమాట.
హ్మ్. తగ్గుతుంది. okay.
So success rate అనేది వేరీ అవుతుందండి. Right from twenty thirty percent start చేస్తే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఉంటుంది.
okay. పర్సెంట్ వరకు ఉంటుంది. ఉంటుంది. అలానే ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు ఐవీఎఫ్‌కి ఇప్పుడు వచ్చారనుకోండి. ఎన్ని మంత్స్ మీ సైకిల్ అనేది, ఈ ఐవీఎఫ్ సైకిల్ అనేది ఎన్ని మంత్స్ దాకా ఉంటుందండి ప్రాసెస్?
సో ఐవీఎఫ్లో మనకి టూ ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయండి.
హ్మ్.
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎగ్ పికప్ చేసుకోవడం, ఎంబ్రియోస్ ఫామ్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే ఆ ఫామ్ అయిన ఎంబ్రియోని మళ్ళీ యూట్రస్లోకి ట్రాన్స్ఫర్ చేయడం.
ట్రాన్స్‌ఫర్ చేయాలి. ఆ!
సో చాలా రేర్గా కొంచెంమందికి ఏంటంటే ఒకటే మంత్లో ఎగ్ పికప్ అయిపోతుంది, ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది.
ఓహ్!
ఇది ఎవరికంటే ఎవరికైతే ఎగ్స్ చాలా తక్కువ ఉన్నాయి, హార్మోన్స్ తక్కువ ఉన్నాయి, లైనింగ్ బాగుంది అనే వాళ్ళకి సేమ్ మంత్లో పికప్, సేమ్ మంత్లో ట్రాన్స్ఫర్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అన్న వాళ్ళకి జనరల్గా ఇప్పుడు పీసీఓడి సమస్య ఉంది, లేదంటే ఎగ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, లేదంటే లైనింగ్ అంత బాగాలేదు అన్న వాళ్ళకి ఎగ్ పికప్ అనేది ఒక మంత్లో చేస్తామండి.
హ్మ్. ఓహ్!
పీరియడ్ డే టూ నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్లో పికప్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళకి పీరియడ్ వచ్చేయడానికి మెడిసిన్స్ ఇస్తాం.
హ్మ్.
పీరియడ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం. సో జనరల్లీ టూ మంత్స్ అలాంటి వాళ్ళకి అయిపోతుంది.
హ్మ్. ఓకే.
చాలా రేర్గా కొంచెం మందిలో ఏంటంటే ఇప్పుడు లైనింగ్ చాలా డ్యామేజ్డ్ ఉంది, వాళ్ళకి లైనింగ్ సరిగా పెరగట్లేదు, లేదంటే ఇంకేదైనా వేరే ఇష్యూస్ ఉన్నాయి, లోపల గడ్డల్లాగా ఉన్నాయి, అలా ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మాత్రం ఒక వన్ టూ మంత్స్ ఎక్స్ట్రా పడుతుంది రెగ్యులర్ వన్ టూ మంత్స్ కన్నా.
హ్మ్. ఓహ్! ఆ! ఓకే. ఏదైనా కూడా మనకొక ఫోర్ మంత్స్‌లో అయితే ఆ!
టూ త్రీ మంత్స్లో మనకి జనరల్గా అయితే మాక్సిమం అందరికీ టూ త్రీ మంత్స్లో అయితే అయిపోతుందండి.
మాక్సిమం. హ్మ్. ఓకే. ఆహా! ఇప్పుడు జనరల్‌గా ఐవీఎఫ్ గురించి చెప్తున్నారు కదండీ! అలా కాకుండా ఇంకోటి ఐయూఐ అని కూడా వింటూ ఉంటాము.
ఎస్ ఎస్
అసల అది అంటే ఏంటి? అసలు ఐయూఐ అంటే?
సో ఐయుఐ అనేది ఐవీఎఫ్ అంత అడ్వాన్స్ టెక్నిక్ కాదండి, అలానే మరి ఇది కూడా కాదు, అది ఒక బ్రిడ్జ్ టెక్నిక్ అని చెప్తాము.
హ్మ్.
అంటే ఇప్పుడు వాళ్ళకి ఎవరికైతే న్యాచురల్గా ట్రై చేస్తున్నారు, వాళ్ళకి ఎగ్ పెరగట్లేదు, లేదంటే ఎగ్ పెరిగినా ఎగ్ పెరిగి రిలీజ్ అయినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు, టాబ్లెట్స్తో ట్రై చేశారు అయినా రాలేదన్న వాళ్ళకి నెక్స్ట్ స్టెప్ లాగా ఐయుఐ చెప్తాం.
ఓకే. హ్మ్. హ్మ్. ఆహా!
ఆర్ కొన్నిసార్లు ఏంటంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి, లైక్ మైల్డ్ ఎండోమెట్రియాసిస్ అనే కండిషన్ ఉంటుంది, దానిలో కూడా ఒక్కొక్కసారి డైరెక్ట్గా ఐయుఐ చెప్పాల్సి వస్తుంది.
హ్మ్. ఓహో!
సో నార్మల్ టాబ్లెట్స్తో ట్రై చేయడంతో కంపేర్ చేస్తే ఈ ఐయుఐ ప్రొసీజర్లో సక్సెస్ రేట్ అనేది కొంచెం బెటర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక నార్మల్ సైకిల్లో చూస్తే five to eight percent success rate అని చెప్తాం.
ఓకే.
వేరే ఐయుఐలో ఏంటంటే ఒక సైకిల్లో పది నుంచి పదిహేను శాతం దాకా సక్సెస్ రేట్ ఉంటుంది.
ఆ! ఓకే.
దీనిలో ఏం చేస్తామంటే మనము ఫస్ట్ ఎగ్ పెరగడము, రిలీజ్ అవ్వడం అంతా న్యాచురల్గానే ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత ఎప్పుడైతే ఎగ్ రిలీజ్ అవుతుందో అప్పుడు స్పర్మ్ని వాష్ చేసి ఆ వాష్ చేసిన శాంపుల్ని ఒక చిన్న క్యాథెటర్లో లోడ్ చేసుకొని అది యూట్రస్ లోపల ఇన్సెమినేట్ చేస్తాం అనమాట.
ఆహా! ఓకే. ఆ!
సో అలా బెస్ట్ క్వాలిటీ స్పర్మ్ని మనం యూట్రస్ లోపల వేసాం కాబట్టి ఆ బెస్ట్ క్వాలిటీ స్పర్మ్ వెళ్ళి ఎగ్ని కలవడం అనే ఛాన్స్ బెటర్ ఉంటుంది అని న్యాచురల్తో కంపేర్ చేస్తే కొంచెం బెటర్ సక్సెస్ రేట్స్ ఉంటాయని వాళ్ళకి అడ్వైస్ చేస్తూ ఉంటాం.
హ్మ్. ఓకే. బెటరు. ఆహాహా! ఓకే. అంటే జనరల్‌గా ఐవీఎఫ్ కన్నా ప్రీవియస్ స్టేజ్ ఐయూఐ అయ్యుంటుందేమో అంతే కదా!
ఎస్ ఎగ్జాక్ట్లీ అండి. సో ఐయుఐలో కూడా మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అయింది అనే వాళ్ళకి అప్పుడు ఇంకా లాస్ట్ ఆప్షన్ లాగా ఐవీఎఫ్ చెప్తాం.
ఓకే. ఆ! లాస్ట్ ఆప్షన్ కింద.
ఎస్.
ఓకే. అంటే మీ దగ్గరకు వస్తే ఐవీఎఫ్ ఒక్కటే కాదు, నార్మల్ మెడిసిన్ ఉంటుంది, ఐయుఐ ఉంటుంది, ఆ నెక్స్ట్ ఐవీఎఫ్ చేస్తారు.
అసలే కాదండి. నార్మల్ మెడిసిన్తోనే ట్రై చేసే వాళ్ళకి నార్మల్ మెడిసిన్తోనే ట్రై చేస్తాము. దానిలో ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళు ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటారు.
అదే కదా, అవును.
అందులో రాని వాళ్ళకి ఐయుఐ అనేది అడ్వైస్ చేస్తాము.
ఓకే.
అది కూడా రావట్లేదంటే లాస్ట్ ఆప్షన్ ఐవీఎఫ్.
ఓకే. ఓహో! లాస్ట్ ఆప్షన్ వచ్చేసి ఐవీఎఫ్ అన్నమాట.
ఎస్,
మీ దగ్గర ఇప్పుడు ఐవీఎఫ్కి ఆపరేషన్స్ అట్లా చేయాలన్నా కూడా మీ దగ్గర ఎక్విప్మెంట్ అది ఉందా అండి అన్నీను?
మన దగ్గర టూ ఓటీస్ ఉన్నాయండి. ఒకటి ఐవీఎఫ్ ఓటీ, వేరే అందులో ఏంటంటే ఓన్లీ ఐవీఎఫ్ రిలేటెడ్, అంటే ఎగ్ పికప్ ట్రాన్స్ఫర్ అనేది, because అది ల్యాబ్కి దగ్గరలో ఉంటుంది అనమాట, ల్యాబ్కి అటాచ్డ్ ఉంటుంది IVF lab.
ఆహా! ఓకే. హ్మ్. okay. ఆహా! Okay. Okay.
మీకు ఐవీఎఫ్ ల్యాబ్ కూడా చూపిస్తానండి.
ఓకే.
అది ఒక డెసిగ్నేటెడ్ ల్యాబ్. ఐవీఎఫ్ మనం ఎంబ్రియోస్ అనేవి అక్కడే ఐవీఎఫ్ ల్యాబ్లోనే ఎంబ్రియోస్ ఫామ్ చేస్తాం కాబట్టి మన మదర్ కడుపులో ఎలా ఉంటుందో, వూమ్లో ఎలాంటి టెంపరేచర్ ఉండాలి, ఎలాంటి లైట్, అన్ని మొత్తం అన్నీ ప్రాపర్గా బేబీకి రిలేటెడ్ ఫుడ్ అన్నీ కూడా మనం ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ పెట్టి దానిలో పెడతాము.
హ్మ్. ఆహా! ఆ! ఓకే. ఆహా! ఓకే.
సో అది ఆ ల్యాబ్ నుంచి తప్ప ఆ గ్యామిట్స్ అనేవి ఎక్కడికి తీసుకెళ్ళడానికి ఉండవండి.
ఓకే. ఆహా!
సో అక్కడనే ఎగ్ పికప్ ట్రాన్స్ఫర్ అనేది పక్కనే చేయాలి కాబట్టి దానికి ఐవీఎఫ్ ఓటీ అనేది అక్కడే చేస్తాము.
ఓహో!
వేరే గైనిక్ ఓటీ అనేది ఇంకోటి ఉందండి. దానిలో ఏంటంటే మనము లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ లాంటి ప్రొసీజర్స్, ఇప్పుడు అదేంటంటే ఒక్కొక్కసారి చేస్తాము.
ఓహో! ఓహో! అంటే మీరు నార్మల్‌వి కూడా చేస్తారు. అంటే ఆహా!
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే బ్లీడింగ్స్ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, చాలా ఎక్కువ అవుతుంది, ఎందుకు అవుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును.
లేదంటే ఏదైనా పాలిప్ ఉంది, స్కాన్ చేస్తే పాలిప్ ఉంది, గడ్డలా ఉంది అనుకోండి, అలాంటివి కూడా తీసేయచ్చు.
అవును. ఆ! గడ్డలంటున్నారు. అవును ఇప్పుడు. ఆహా!
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఓకే. అవి కూడా చేస్తారు మీరు. అంటే నార్మల్ గైనిక్‌కి సంబంధించిన, లేడీస్‌కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ చేస్తారు.
ఎస్, లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ చేస్తామండి.
ఆహా! ఓకే. మేము ఇంకా ఓన్లీ ఫర్టిలిటీ అనుకున్నాము.
<laughs> లేదండి.
ఓహో! కాదనమాట. అయితే ఓకే. ఇవన్నీ కూడా చేస్తారనమాట.
Yes,
ఓకే. మ్యామ్, సిటీలో చాలా fertility centers ఉన్నాయి. మీ సెంటర్‌కే ఎందుకు రావాలంటారు? మీరు ఎందుకు ఏం చెప్తారు?
most importantly embryologist, fifteen years పైన ఎక్స్పీరియన్స్ ఉన్న సీనియర్ మోస్ట్ ఎంబ్రియాలజిస్ట్ మన దగ్గర ఉన్నారు, who gives highest success rates.
ఓహ్! ఆహా! ఆహా! Okay.
And also మన దగ్గర dietitian as well as psychological counsellor కూడా అవైలబుల్ ఉన్నారు.
ఓహ్!
అండ్ ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి ఇప్పుడు ఎండోక్రాలజిస్ట్ డాక్టర్స్ అయినా అందరూ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నారండి.
ఓకే.
యాజ్ వెల్ యాజ్ మన దగ్గరే అన్ని వన్ స్టాప్ సొల్యూషన్ లాగా చెప్పొచ్చు ఫర్ ఆల్ ఫీమేల్ ప్రాబ్లమ్స్.
Okay.
ఎటువంటి ఫీమేల్ ప్రాబ్లమ్ ఉన్నా, సర్జరీ అవసరం పడినా ఏదైనా కూడా, లేదంటే ఉట్టి చిన్న టాబ్లెట్స్ అయినా కూడా, బ్లడ్ టెస్ట్ చేయించాలన్నా అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే. మ్యామ్, మీరు చాలా క్లియర్‌గా మాకు అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు అలానే మీ స్టాఫ్ కానీ, మీకు కానీ ఈ టోటల్ ఇన్ఫర్టిలిటీలో ఎంత ఎక్స్‌పీరియన్స్ ఉంది మ్యామ్?
సో నేను గైనకాలజీలో లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను ఎక్స్పీరియన్స్ ఉన్నానండి. అండ్ ఇన్ఫర్టిలిటీలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇన్ఫర్టిలిటీయే చేస్తున్నాను related treatments.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
So almost more than five thousand plus happy కపుల్స్ని treat చేశానండి.
ఓహ్!
అండ్ అలాగే మన హాస్పిటల్లో చూసినట్టయితే ఆండ్రాలజిస్ట్ కూడా చాలా సీనియర్ డాక్టర్ ఉన్నారు. And most importantly embryologist embryologist is the backbone అని చెప్పాలండి.
హ్మ్. oh! ఆ!
సో మనం ఫామ్ చేసిన ఎంబ్రియోస్, అదే మనం ఏదైతే ఎగ్స్ తీస్తామో అది ఐవీఎఫ్లో మనకి హయ్యర్ సక్సెస్ రేట్ ఇవ్వాలంటే మనకి ఎక్స్పీరియన్స్డ్ ఎంబ్రియాలజిస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
సో మన దగ్గర more than fifteen years ఎక్స్పీరియన్స్ ఉన్న ఎంబ్రియాలజిస్ట్ తీసుకున్నామండి. సో that మనకి because success rate అనేది ఫైనల్గా అక్కడే పేషెంట్ నమ్మి వచ్చినప్పుడు వాళ్ళకి బెస్ట్ సక్సెస్ రేట్ ఇవ్వడానికి మనం వాళ్ళ సీనియర్ ఎంబ్రియాలజిస్ట్ కూడా తీసుకున్నామండి.
ఓ అవును. ఓకే.
అలాగే మన దగ్గర అందరూ అవైలబుల్ ఉన్నారు. మనకి కావాల్సినప్పుడు ఆన్ కాల్గా మనకి ఫిజిషియన్ కూడా, ఎండోక్రైనాలజిస్ట్ కూడా. సో ఎవరికైతే ఏదైనా పర్టికులర్గా ఇష్యూ ఉంది, ఆ డాక్టర్ని కలవాలి అన్నప్పుడు మనము వాళ్ళకి కూడా ఆన్ కాల్లో పిలుస్తున్నామండి.
ఓకే. ఓకే. ఓహో! ఓకే.
అలాగే డైటీషియన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నారు, ఫార్మసిస్ట్, అండ్ ఎటువంటి టెస్టులు కావాలన్నా అన్నీ మన దగ్గరే అయ్యేలాగా చూస్తున్నాం.
ఓ ఓకే.
మళ్ళీ ఒక టెస్ట్ కోసం బయటికి పంపించడం అట్లా కాకుండా అన్నీ మన దగ్గరే ఉండేలాగా చూస్తున్నామండి.
ఓకే. మెడిసిన్ అలానే మనకి ఎక్కడ దొరుకుతుంది మ్యామ్ వీటికి ట్రీట్మెంట్కి మెడిసిన్స్ కానీ ఇవి?
మనకి ట్రీట్మెంట్స్ కావాల్సిన మెడిసిన్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఆహా!
సో దాని గురించి బయటికి వెళ్ళడము అట్లాంటివి అవసరం ఉండదు.
ఓకే. దానికి కూడా బయటకి అవసరం లేదు.
ఇన్ఫ్యాక్ట్ మనకి కొన్ని ట్రీట్మెంట్స్ ఒక్కొక్కసారి కొన్ని ఇంజెక్షన్స్ ఈవినింగ్ ఇవ్వాల్సి వస్తుంది, అది కూడా మన దగ్గర ఇచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాం.
ఓహ్! అవును. ఆహా! ఓకే.
ఇక్కడ సీమెన్ ప్రాసెసింగ్ అనేది చేస్తాము.
ఓకే.
సో ఇక్కడ సెంట్రిఫ్యూజ్, ఇది ఆండ్రోబాక్స్ ఇంక్యుబేటర్, అండ్ ఇక్కడే మైక్రోస్కోప్ ఉంటుంది.
ఓకే.
అండ్ వచ్చిన శాంపిల్స్ అన్నీ ఇక్కడే కౌంట్, మోటిలిటీ అలా ఎలా ఉందనేది మొత్తం చెక్ చేస్తారు.
ఆహా! ఓకే.
ప్రిజర్వేషన్ రూమ్ అండి. మనం ఫ్రీజ్ చేసే ఎంబ్రియోస్ ఏవైతే ఉంటాయో అన్నీ ఈ రూమ్లో ఫ్రీజ్ అయ్యి ఉంటాయి అన్నమాట.
ఆహా!
ఎగ్స్, స్పర్మ్స్, ఎంబ్రియోస్ అన్నీ టెన్ ఇయర్స్ వరకు కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఆహా!
ఇది వచ్చేసి ఐవీఎఫ్ ఓటీ అండి. మనం ఇందాక చెప్పినట్టు ఎగ్ పికప్, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది ఇక్కడ చేస్తాము.
ఆహా!
సో ఇక్కడ పిక్ చేసిన ఎగ్స్ ఏవైతే ఉన్నాయో ఊరికే మనం ఈ డోర్ ఓపెన్ చేయకుండా ఇలా ఒక ఆండ్రో బాక్స్ అని పెట్టుకున్నాం అనమాట.
ఆహ్!
సో దీనిలో పెట్టేసి మళ్ళీ అక్కడ నుంచి అది ఓపెన్ చేసుకుని అది తీసుకెళ్తారు.
ఓకే. తీస్ ఉండదు.
because ఆ రూమ్లో ఊరుకుకి వెళ్ళడానికి ఉండదు అనమాట.
ఓకే. ఆ రూమ్‌లోకెళ్ళాలి అంటే గనక ప్రాపర్ డ్రెస్సింగ్ ఉందండి. ఎందుకంటే అది చిన్న మ్యామ్ చెప్పారు కదా! పర్టిక్యులర్ టెంపరేచర్‌లో ఆ!
ఎస్,
ఉంటుందని. సో, అందుకని మనం కూడా ఏంటంటే నార్మల్‌గా వెళ్ళలేము. అందుకని మీకు జస్ట్ ఎక్విప్‌మెంట్ చూపిస్తాము చూడండి.
సో ఇది ఇక్సీ మెషిన్ అండి. ఇక్కడ మనం ఎగ్ స్పర్మ్ అనేది దీని మీదనే ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. యా, ఇది మన ఇంక్యుబేటర్, ప్లానర్ ఇంక్యుబేటర్. దీనిలో ఎంబ్రియోస్ అనేవి ఫైవ్ డేస్ మనం ఇంక్యుబేట్ చేస్తాం. ఫైవ్ డేస్ తర్వాత బ్లాస్టోసిస్ట్ అనేది ఫామ్ అవుతుంది.
ఓకే.
ఆ ఫామ్ అయిన దాన్ని మనం అన్ని చెక్ చేసుకొని, ఇది వర్టికల్ ల్యాప్ అంటారు.
ఓకే.
సో ఆ మైక్రోస్కోప్లో చెక్ చేసి దాన్ని ఫ్రీజింగ్ చేస్తాం.
ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదా, మనకి డాక్టర్ స్ఫూర్తి గారు ఎంతో డీటెయిల్డ్గా ఇన్ఫర్టిలిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మనకి ఈ conceiva fertility సెంటర్కి కనుక వస్తే మీకు అన్నీ ఇక్కడే, అంటే ఒక లేడీస్కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్కి వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఉంది. అట్లనే ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదో వాళ్ళకు కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్లో పర్సనల్ కేర్తో మీకు ఇక్కడ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. సో తప్పకుండా పిల్లలు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా కూడా ఫస్ట్ వచ్చి మేడంని కన్సల్ట్ చేయండి. మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అలానే ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తారు, అది కూడా అఫోర్డబుల్ ప్రైస్లోనే అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.